అదెలా?
మనుషులకు బ్రతికున్నప్పుడే విలువ. మనకు బ్రతికున్నప్పుడు విలువే, చనిపోయిన తర్వాత ఇంకా విలువ ఎక్కువ.
పుంజు బావా, మనుషులకు గొప్పనా మనమే గొప్పనా?
మనమే గొప్ప బామ్మర్ది.
అదెలా?
మనుషులకు బ్రతికున్నకు బ్రతికున్నప్పుడే
అరే బామ్మర్ది, చనిపోయిన తర్వాత ఉన్న విలువ మనకు బతుకున్నప్పుడు ఉండదురా.
అవును బావా, మన జీవితమే ఇంత.
చనిపోయిన తర్వాత ఉన్న విలువ మనకు బతుకున్నప్పుడు ఉండదురా.
అవును బావా, మన జీవితమే ఇంత.
చనిపోయిన తర్వాత ఉన్న విలువ మనకు బతుకున్నప్పుడు ఉండదురా.
అవును బావా, మన జీవితమే ఇంత.
డాక్టర్ గారు,
డాక్టర్ గారు,
మా కోడికి పురిటి నొప్పులు వచ్చాయి, డెలివరీ చేయండి.
ఎక్కడికి బాబు కోడి పట్టుకొని వెళ్తున్నావు?
మా కోడికి పురిటి నొప్పులు వచ్చాయి, ఆపరేషన్ చేయించడానికి హాస్పిటల్కి వెళ్తున్నాను.
ఏం పుంజు బావా, ఈ సంక్రాంతికి కుస్తీ పోటీలకు వెళ్తున్నావా?
లేదు బామర్ది, పోయిన సంక్రాంతికి కుస్తీ పట్టి రెక్కలు కాళ్ళు ఎరక్కొట్టుకున్నాను. ఈసారి వెళ్ళ.
పండగ అయ్యే వరకు ఎవ్వరికంటా పడకండి. ఏదైనా ప్రమాదం పసిగడితే వెంటనే అందరినీ అలర్ట్ చేయండి. కుతూహలంతో కూతేస్తే కూర అయిపోవడం ఖాయం. బంధువులు వెళ్లే వరకు బయటకు రాకండి. పండగ సీజన్ వచ్చేసింది. ఎవరైనా బయట తిరిగితే ప్రాణాలకే ముప్పు.
బాబు, ఒక మంచి కొటేషన్ చెప్పవా?
దరిద్రం శరీరంలో పొట్ట లాంటిది, వద్దన్నా పెరుగుతుంది. ఐశ్వర్యం తలపై జుట్టు లాంటిది, కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా రాలిపోతుంది. బాబు,
ఎక్కడికి వెళ్తున్నావు?
అరకెళ్తున్నాను, అక్కడ బొంగులో చికెన్ బాగుంటుందంట,
అందుకని. బాబు, ఒక మంచి కొటేషన్ చెప్పవా?
ఐశ్వర్యం తలపై జుట్టు లాంటిది, కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా రాలిపోతుంది.
పండగ సీజన్ వచ్చేసింది. ఎవరైనా బయట తిరిగితే ప్రాణాలకే ముప్పు. కుతూహలంతో కూతేస్తే కూర అయిపోవడం ఖాయం. బంధువులు వెళ్లే వరకు బయట.
బాబు, ఒక మంచి కొటేషన్ చెప్పవా?
దరిద్రం శరీరంలో పొట్ట లాంటిది, వద్దన్నా పెరుగుతుంది.
ఐశ్వర్యం తలపై జుట్టు లాంటి. బాబు, ఒక మంచి కొటేషన్ చెప్పవా?
దరిద్రం శరీరంలో పుట్ట లాంటిది, వద్దన్నా పెరుగుతుంది. ఐశ్వర్యం తలపై జుట్టు.
ఎందుకు బాబు అలా వణుకుతున్నావు?
ఏం లేదు మేడం, నిన్న గుడికెళ్ళి చల్లగా చూడు స్వామి అని మొక్కుకున్నాను, కానీ ఇంత చల్లగా చూస్తాడని అనుకోలేదు మేడం.
రావా, ప్రతిరోజు మీ ఇంట్లో నుండి నవ్వులు వినిపిస్తుంటాయి. ఇంత సంతోషంగా ఉండటానికి గల కారణం ఏమిటోయ్?
నా భార్య నా మీద రోజు గరి
ఒంటి మీద ఆ దెబ్బలేంటి?
గాడిద మీద వ్యాసం రాయమన్నారుగా టీచర్, రాయడానికి గాడిద దగ్గరికి వెళ్తే తన్నింది టీచర్. సుబ్బారావు, ప్రతిరోజు మీ ఇంట్లో నుండి నవ్వులు వినిపిస్తుంటాయి, ఇంత సంతోషంగా ఉండటానికి గల కారణం ఏమిటోయ్? నా భార్య నా మీద రోజు గరిటి సురుతుంది, తగిలితే తను నవ్వుతుంది, తగలేకపోతే నేను నవ్వుతాను.
రావా, ప్రతిరోజు మీ ఇంట్లో నుండి నవ్వులు వినిపిస్తుంటాయి. ఇంత సంతోషంగా ఉండటానికి గల కారణం ఏమిటోయ్?
నా భార్య నా మీద రోజు గరి
ఒంటి మీద ఆ దెబ్బలేంటి?
గాడిద మీద వ్యాసం రాయమన్నారుగా టీచర్, రాయడానికి గాడిద దగ్గరికి వెళ్తే తన్నింది టీచర్.
అమ్మాయి, కొత్త కాపురం ఎలా ఉందే?
ఏడ్చినట్టుంది. మాస్కుకు గతి లేని వాడికిచ్చి నా గొంతు కోశారు.
ఏమండి, ఫంక్షన్కి వెళ్ళొచ్చినప్పటి నుండి కడుపులో కాలుతున్నట్టుందండి.
ఎందుకు కలదు, మీ వదిన ఏడు వారాలు నగలేసుకుని కనిపించిందిగా.
ఏరా సురేష్,
పెళ్లికి ముందు మీ ఇంట్లో కుక్కుండేది కదా, ఇప్పుడు లేదేంట్రా?
మా ఆవిడ దానికి మొరిగే అవకాశం ఇవ్వట్లేదని రాత్రికి రాత్రే పారిపోయిందిరా. అమ్మాయి, ఏం చేస్తారు మీరు? ఊర్లో చెట్టు కింద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటాను. నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి వస్తుంది. ఊర్లో చెట్టు కింద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటాను. నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి వస్తుంది. ట్రాన్స్క్రిప్షన్.
ఏంటి బాబు ఆశ్చర్యంగా ఉన్నావు?
ఏం లేదు మేడం, అందరూ పత్రికల్లో వధువు కావాలి వరుడు కావాలని ఇస్తారు. నేను నేను వెరైటీగా ఉంటుందని పెళ్ళాం కావాలని ఇచ్చాను. ఇచ్చిన మరుక్షణమే నా వచ్చి నా పెళ్ళాన్ని తీసుకెళ్ళని ఉత్తరాలు వస్తున్నాయి. టీవీలో అబద్ధాలు చెప్తారు మేడం.
ఎందుకు ఆలోచిస్తున్నావు?
నిన్న మిగిలిన వంకాయ కర్రీ ఓఎల్ఎక్స్ లో పెట్టాను. ఇప్పటి వరకు ఒక్కరూ కొనటానికి రాలేదు. టీవీలో అబద్ధాలు చెప్తారు మేడం.
ఎందుకు ఆలోచిస్తున్నావు?
నిన్న మిగిలిన వంకాయ కర్రీ ఓఎల్ఎక్స్ లో పెట్టాను. ఇప్పటి వరకు ఒక్కరూ కొనటానికి రాలేదు.
నేనిక్కడ పందేల కోసం కఠోరమైన శిక్షణ తీసుకుంటున్నాను. వస్తే పండగ చేసుకుందాం, లేకుంటే నన్ను మర్చిపోయి హ్యాపీగా బతుకు.
నిన్న మిగిలిన వంకాయ కర్రీ ఓఎల్ఎక్స్ లో పెట్టాను.
ఇప్పటి వరకు ఒక్కరు కొనటానికి రాలేదు. టీవీలో మాత్రం ఓఎల్ఎక్స్ లో పెట్టండి, చిట్కలు అమ్మేయండి అని యాడ్లు తగ్గిస్తారు. నాకు మూడేళ్లు, కానీ నా సమస్యలు ముప్పై ఏళ్ళై. అమ్మ అంటుంది చదువు, నాన్న అంటాడు పని, నేనంటే నిద్ర.
రోడ్ ట్యాక్స్ కట్టావా?
నా దగ్గర ఏ వాహనం లేదు కదా సార్, రోడ్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి? రోడ్ ఏమన్నా మీ అయ్యా ఇచ్చిండా? కట్టు ఫైన్.
స్టాప్! హెల్మెట్ ఎక్కడా?
బైక్ మీద రాలే సార్, నేను సైకిల్ మీద వెళ్తున్నా. సైకిల్ మీద నుంచి కింద పడితే నెత్తి పగలదా?
కట్టు. డైపర్లకు లేవు. స్టాప్!
స్టాప్!
హెల్మెట్ ఎక్కడరా?
సార్, నేను బైక్ మీద రాలే సార్, నేను సైకిల్.
సైకిల్ మీద నుంచి కింద పడితే నెత్తి పగలదా?
కట్టు, ఐదు వేలు ఫైన్.
డైపర్లకు లేవు.
ఆపురా ఆపు. నెంబర్ ప్లేట్ ఎక్కడ్రా?
సైకిల్కి నెంబర్ ప్లేట్ ఎక్కడిది సార్?
కట్టు, మూడు వేలు పైన ఉంటాడు.
స్టాప్!
స్టాప్!
హెల్మెట్ ఎక్కడరా?
సార్, నేను బైక్ మీద రాలే సార్, నేను సైకిల్ సైకిల్ మీద నుంచి కింద పడితే నెత్తి పగలదా? కట్టు, ఐదు వేలు ఫైన్.
డైపర్లకు లేవు. ఆపు ఆపు. నీ హెల్మెట్ ఎక్కడ?
సార్, నేను బైక్ పై రాలేదు సార్.
సైకిల్ నుండి పడిపోతే నీ తల పగలదా?
ఆపురా ఆపు ఆపు.
హెల్మెట్ ఎక్కడరా నీది? సార్, నేను బైక్ మీద రాలేదు సార్. సైకిల్ మీద హెల్మెట్ నుంచి పడితే నెత్తి పగలదారా?